మత్తయి సువార్త ఏడవ అధ్యాయము ఇరవై మూడవ వచనము నుండి ఎనిమిదవ అధ్యాయము మూడవ వచనము వరకు. అప్పుడు నేను మిమ్మును
అప్పుడు నేను మిమ్మును ఎన్నడూను ఎరుగను,
ఎన్నడూనూ ఎరుగను, అక్రమము చేయువారులారా
అక్రమము చేయువారులారా నా యొద్ద నుండి
నా యొద్ద నుండి పొండని వారితో చెప్పుదును.
వారితో చెప్పు.
కాబట్టి ఈ నా మాటలు విని
కాబట్టి ఈ నా మాటలు విని
వాటి చొప్పున చేయు ప్రతివాడును
వాటి చొప్పున చేయు ప్రతివాడు బండ మీద
బండ మీద తన ఇల్లు కట్టుకొనిన
తన ఇల్లు కట్టుకుని
బుద్ధిమంతుని పోలియుండును.
బుద్ధిమంతుని పోలి వాన కురిసెను, వరదలు వచ్చెను,
వాన కురిసెను, వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను గాని
ఇంటి మీద కొట్టెను గాని దాని పునాది బండ మీద వేయబడెను గాని
దాని పునాది బండ మీద వేయబడెను గనుక అది పడలేదు.
అది పడలేదు.
మరియు
మరియు ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయని ప్రతివాడు ఇసుక మీద
ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయని ప్రతివాడు ఇసుక మీద తన ఇల్లు కట్టుకొనిన
తన ఇల్లు కట్టుకుని
బుద్ధిహీనుని పోలియుండును.
బుద్ధిహీనుని పోలి ఉండును.
వాన కురిసెను, వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను,
వాన కురిసెను, వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను, అప్పుడది కూలబడెను,
అప్పుడది కూలబడెను, దాని పాటు గొప్పదని చెప్పెను.
దాని పాటు గొప్పదని చెప్పాను.
యేసు ఈ మాటలు చెప్పి
యేసు ఈ మాటలు చెప్పి ముగించినప్పుడు జనసమూహములు
ముగించినప్పుడు జనసమూహములు ఆయన బోధకు ఆశ్చర్యపడుచుండిరి.
బోధకు ఆశ్చర్యపరుచుండిరి.
ఏలయనగా ఆయన వారి శాస్త్రుల వలె కాక
ఏలయనగా ఆయన వారి శాస్త్రుల వలె కాక
అధికారము గలవాని వలె
అధికారము గల
వారికి బోధించెను.
వారికి బోధించెను.
మత్తయి సువార్త
మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయము.
ఎనిమిదవ అధ్యాయము. ఆయన ఆ కొండ మీద నుండి దిగి
ఆయన ఆ కొండ మీద నుండి దిగి వచ్చినప్పుడు బహుజన సమూహములు ఆయనను వెంబడించెను.
వచ్చినప్పుడు బహు జన సమూహములు ఆయనను వెంబడించెను. ఇదిగో కుష్ఠరోగి వచ్చి
ఇదిగో కుష్ఠరోగి వచ్చి ఆయనకు మ్రొక్కి, ప్రభువా, నీకిష్టమైతే
ఆయనకు మ్రొక్కి, ప్రభువా, నీకిష్టమైతే నన్ను శుద్ధినిగా చేయగలవనెను.
నన్ను శుద్ధినుగా చేయమనెను.
అందుకైన చెయ్యి చాపి
అందుకాయన చెయ్యి చాపి వాని ముట్టి, నాకిష్టమే,
వాని ముట్టి, నాకిష్టమే, నీవు శుద్ధుడవు కమ్మని
నీవు శుద్ధుడు కమ్మని చెప్పగా తక్షణమే
చెప్పగా తక్షణమే వాని కుష్ఠరోగము శుద్ధియాయెను.
వారి కుష్ఠరోగము శుద్ధి ఆయెను.